జై శ్రీరామ్. కౌసల్యతనయ శ్రీరామ కౌస్తుభాంగ, తూర్పున భానుడు దయించెను తోయజాక్ష. దైవ సంబంధ కార్యాలను తీర్చుకోగా వేడుకొందుము వేగలేవయ్య మము బ్రోవ వెంకటేశ. ఆ వెంకటేశ శ్రీనివాస. నిన్ను చూడై వేళ నోచినాము, ఏ పూర్వజన్మ పుణ్యమో ఎరుగలేము. శీఘ్రముగలేవయ్య శ్రీనివాస, చూడ మా అయ్యనికిది సుప్రభాతం, చూడ మా అయ్యనికిది సుప్రభాతం. నల్లనయ్యారార నను కన్నవాడా, నల్లనయ్యారార నను కన్నవాడా, బుల్లి తండ్రిరారా భుజాయిరారా. నాన్న మీ అమ్మ గోపెమ్మ పిలిచేను వెన్న తిందువుగా నిరారా, వెన్న తిందువుగా నిరారా.
నమో వెంకటేశాయ, నమో నమో నమ. గ్రామ ప్రజలు, గురువుగారు గజేంద్రుడి మోక్షం గురించి మళ్ళీ మాకు చెప్పలేదు, గజేంద్రుడి మోక్షంలో తర్వాత గజేంద్రుడి గురించి కొద్దిగా వివరించండి అన్నారు. అలాగేనైనా తప్పకుండా వివరిస్తాం. ఎందుకంటే భగవంతుని యొక్క లీలలు, అందులో ముఖ్యంగా హరికథలు. హరికథలు అనేది శ్రీ మహావిష్ణువు ఆయనకు సంబంధించినటువంటి అవతార విశేషాలు చెప్పడమే, ఆయన లీలా వినోదాలు మనం గ్రహించటమే మన యొక్క మానసిక పరిణితికి, సర్వ మానసిక దుఃఖాలు పోవడానికి, సర్వ మానసిక సమస్యల నుండి దూరం అవడానికి, మనసు ప్రశాంతంగా ఉండడానికి, జీవితాన్ని సుఖ సంతోషాలతో భార్యాభర్తలు కలిసి ఆనందించడానికి ఈ హరికథలు మనకు ఉపయోగపడుతుంది. పురాణాలన్నీ కూడా ఉపయోగపడుతుంది. కానీ హరికథలు ఎంతో ఆనందాన్ని ఇచ్చేటటువంటి అద్భుతమైనటువంటి సూక్ష్మ జ్ఞానంలో నుంచి ఆత్మైక జ్ఞానంతో పరమానందాన్ని ఇచ్చేటటువంటివి హరికథలు నాన్న. తెలుసుకుందాం. నమో కృష్ణ, నమో హే పరమేశ్వర, జీవితేశ్వర పరమాత్మ, నిన్ను వేడుకుంటూనే ఉన్నానయ్యా, నిరంతరం వేడుతున్నానే. ఒక పక్క ఈ ముసలితో పోరాడుతున్నాను, ఈ ముసలి ఏమో నా సర్వ ప్రాణాలను లాగేస్తుంది. అది నేను చావాలో బ్రతకాలో కూడా అర్థం కాకుండా ఉంది. ఎలా బయటపడాలి అర్థం కాలేదు. పోనీ నిన్ను ప్రార్థిస్తుంటే నీవు కరుణిస్తావో లేవో కూడా అర్థం కాలేదు. కరుణించేటటువంటి ఈ పాటికి వచ్చి రక్షించాలి కదా. నిన్ను భగవంతుడు అని అంటున్నారు అందరూ, నేను కరుణించు అని అడుక్కుంటున్నాను, దీని దీనంగా వేడుకుంటున్నాను, ప్రార్థిస్తున్నాను, తపిస్తున్నాను, కన్నీరు కారుస్తున్నాను అని అంటూ గజేంద్రుడు ఏం చెప్తున్నాడంటే, నర్తకుని భంగి నర్తకుని భంగిన్ అనేక మూర్తులతో ఆడుచూ మునులు యోగులు ఋషులు కీర్తింపలేని మునులు ఋషులు దేవతలు సైతం దివ్యజ్ఞులు సైతం నిన్ను కీర్తింపలేని విధంబున నేర్వలేక మరియు వర్తనం మెరుగలేక, నీ యొక్క వర్తనం మెరుగలేక మొర మొరవర్తనమెంబరిన్ ఎరుగలేక ఉండునటువంటి ఆ దైవంబునే స్తుతింతున్ స్తోత్రింతున్ ప్రార్థింతున్. ఏమంటున్నాడంటే ఇక్కడ భగవంతుని లీలా విశేషాలను, భగవంతుడి జగన్నాటకాన్ని మనం ఆనందింప చేయడానికి మన యొక్క పోతన మహాకవి ఈ యొక్క పద్యాన్ని అద్భుతంగా మనలో ఒక ఉపమానంతో తీసుకొని చెప్తున్నారు. ఏంటా ఉపమానం వింటే మనకు జ్ఞానం అనేది ఎంత విశాలమైందో, ఎంత లోతైందో, ఎంత ఆనందకరమైందో, ఎంత ఆశ్చర్యకరమైందో కూడా తెలుస్తుంది. పోతనేమంటున్నాడంటే గజేంద్రుడు అంటున్నాడు ఏమని, అయ్యా నర్తకుని భంగిన్ అంటే నాటకాలు వేస్తుంటారు. ఈ నాటకాలు వేసేవాళ్ళు ఒక నటుడు మంచి పేరు తెచ్చుకుంటాడు. ఆ నటుడు ఒక వేషం వేస్తాడు, ఏదో ఒక వేషం వేస్తాడు. ఆ వేషం వేశాక తర్వాత మరొక నాటకంలో మరొక వేషం వేస్తాడు. ఆ నటుడే అనేక వేషాలు వేసుకుంటూ పోతుంటాడు. అంటే మీ అనేక పాత్రలు నటిస్తాడు. ఒకప్పుడు ధీరుడుగా, ఒకప్పుడు భయకంచితుడుగా, ఇంకొకప్పుడు ధీరాలాపనతో, ఇంకొకప్పుడు అజ్ఞానంతో, ఇంకొకప్పుడు అమాయకత్వంతో, ఇంకొకప్పుడు శౌర్య పరాక్రమాలు చూపిస్తున్నట్లుగా అనేక విధాలుగా ఒక నటుడు ఏ విధంగా నటిస్తున్నాడో, నీవు ఈ సృష్టిలో ఉండేటువంటి సకల మానవ జీవరాశుల్లో అన్ని రాశుల్లో మానవులు గొప్పలు, ఉన్నతులు. ఈ మానవులో ఉండి ఒక్కొక్క రీతిలో వాళ్ళని నటింపజేస్తున్నావు. ఎలా నటింపజేస్తున్నావు? ఇప్పుడు మనం చెప్పుకున్న రీతిలో నటింపజేస్తున్నావు. ఒకటి అహంకారుడుగా, ఒకటిని జ్ఞానిగా, ఒకడు ధైర్యశాలిగా, ఒకటి పిరికివాడిగా, ఒకడేమో ధనం సంపాదించి నాకంటే మించిన అనేవాడుగా, మరొకడు పేదవాడుగా పేదవాడుగా కటిక దరిద్రుడుగా, తిండికి లేక, మూడు పూట్లు లేక ఇలా నటిస్తున్నారు మానవులు. అలాంటి నటన సూత్రధారి నువ్వు అని తెలుసుకున్నాను. ఇప్పుడు తెలుసుకున్నాను ఏ విధంగా ఒక నటుడు అనేక విషయాలు వేసుకొని ఆ అనేక విధాలుగా వివిధ రీతుల్లో పాత్రలు పోషిస్తుంటాడో, ఈ పోషించేవాడు ఎవరు? మీరు అని నాకు అర్థమైంది. ఓ పరమాత్మ, నీవు దర్శకత్వం, నిర్మాత, స్క్రీన్ ప్లే, మొత్తం ఆటలు పాటలు నాట్యాలు నృత్యాలు కష్టాలు దుఃఖాలు అన్నీ నటింపజేస్తున్నటువంటి దివ్యానందమూర్తి అని నాకు అర్థమైంది. ఆ విధంగా నటిస్తూ ఉంటే ఇప్పుడు నటించే వాళ్ళని నటిస్తూ వాళ్ళు చూస్తున్న ఆ నటనలో పడే బాధలు కష్టాలు అన్నీ కూడా నీకు లీలా వినోదాలుగా ఉంటాయి, అంతే కదా. లేకపోతే బాధపడుతుంటే మమ్మల్ని కాపాడవేమయ్యా. నటిస్తున్నారు వాళ్ళందరూ కూడా. అంటే పరమాత్ముడు ఒక్కడే, జీవాత్మ ఒక్కటే. మనలో అందరిలో ఉన్న జీవాత్మ, ఈ జీవాత్మ ఈ యొక్క భూమి మీద మనం చూస్తున్నటువంటి సృష్టి అనే రంగస్థలం ఇది. భూమి అనే ఒక నాటక రంగస్థలం, స్టేజ్. ఎక్కడో స్టేజ్ ఉంటే స్టేజ్ మీద యాక్ట్ చేస్తారు. మనకేమో భూమి అనేది స్టేజ్, అంటే భూమి అనేది రంగస్థలం. ఈ రంగస్థలం మీద అనేక పాత్రలు పోషిస్తున్నారు పురుషులు, స్త్రీలు. ఒకటి కాదు, ఇప్పుడు ఎన్ని చెప్పుకున్నామో అన్ని విధంగా ఎవరు నటిస్తున్నారో ఒకటే, ఉన్నది ఒకటే, స్త్రీగా పురుషుడిగా దాంట్లో అనేక రీతుల్లో అనేక విధాలుగా ఎవరు నటిస్తున్నారు? నువ్వే నటిస్తున్నావు. మేము కేవలం నువ్వు చెప్పినట్లు నడుచుకునేటటువంటి మట్టి బొమ్మలం, కేవలం మట్టి బొమ్మలం. కనుక ఈ మట్టి బొమ్మలను ఆడించేది నువ్వు, అర్థమైంది. అంతేకాదు ఇంకా నమో కృష్ణ నమో కృష్ణ కృష్ణం వందే జగద్గురు, శ్రీకృష్ణం వందే జగద్గురు, శ్రీకృష్ణం వందే జగద్గురు.